Audio Jungle.
బాగానే జరిగింది. బయలుదేరారు. సత్యనారాయణ. ఎక్కడా?
ఆయనకు గుర్తులేదు. ఏం చెప్తాను?
పైకి ఆఫీస్ దగ్గర.
మరి మీరు ఇటు వస్తే ఎట్లా? హైదరాబాద్లో శ్రీశైలం ట్రస్ట్ బోర్డు మెంబర్గా ఇచ్చారు కదా, శ్రీశైలంలో కూడా సన్మానించారు. కానీ ఆ రోజు వెళ్ళలేదు. మా బామ్మకి ఒకటి యాక్సిడెంట్ అయింది.
అదే నెంబరు 94920.
మానస అక్క ప్రియవాళ్ళు.
ఈ అమ్మాయి పేరు ఉడతా జయశ్రీ, సుబ్రో కాలనీలో ఉంటారు.
ధనంజయ్ గారు చెప్పండి.
తండ్రి లేడు. సిద్దిక్ ఈ అబ్బాయి బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతున్నారు. మరి ఓట్ల హేమమణికంఠ ఈ అబ్బాయి కూడా, ఈ అమ్మాయి బీటెక్ చదువుతా ఉంది.
మీరు ఓకే అంటే ముందుకెళ్తా.
వద్దు సార్, ఆగండి ఒక నిమిషం.
మీరు ఓకే అంటే అంటున్నా.
ఓకే.
ఆంధ్రప్రదేశ్లో ఉన్న పద్మశాలీయులందరికీ కూడా పద్మశాలి ఇంటర్నేషనల్ అసోసియేషన్ తరఫున శుభాకాంక్షలు. పద్మశాలీయులు ఒక కుటుంబంగా అందరి సహకారాలు అందిస్తూ ముందుకు వెళ్ళాలని ఈ దీపావళి రోజు కోరుకుంటున్నాను. పద్మశాలి ఇంటర్నేషనల్ అసోసియేషను ఇప్పుడే మన పద్మశాలి ఇంటర్నేషనల్ అసోసియేషన్ యొక్క బ్రాంచి సెక్రటరీ ధనంజయ్ గారు చెప్పినట్లు 2008 డిసెంబర్లో స్థాపించి 17 సంవత్సరాల నుంచి కూడా నిరాటంకంగా ఆంధ్రప్రదేశ్లో అనేకమైన సేవా కార్యక్రమాలు, దగ్గర దగ్గరగా 3.5 కోట్ల రూపాయలు సేవా కార్యక్రమాలు కార్పస్ ఫండ్ ద్వారా వచ్చిన ఇంట్రెస్ట్ని ఉపయోగించి సేవా కార్యక్రమాలు చేయటం జరిగింది. మరి ఈరోజు మంగళగిరి బ్రాంచి పద్మశాలి ఇంటర్నేషనల్ అసోసియేషన్ యొక్క బ్రాంచ్ అధ్యక్షులు శ్రీ తాడిపాముల పెరుమాళ్ళు గారు, లక్ష్మీ పెరుమాళ్ళు గారు మరి పద్మశాలి ఇంటర్నేషనల్ అసోసియేషన్ తరఫున తన వంతుగా ఈరోజు అసోసియేషన్ తరఫున, బ్రాంచ్ తరఫున మరి వాళ్ళ ఇందాక మన ధనంజయ్ గారు చెప్పినట్టు వాళ్ళందరికీ కూడా సహాయ సహకారాలు అందించడం జరిగింది. మన కమ్యూనిటీలో చాలామంది వెనకబడి ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఏదో ఒక విధంగా చేయూతనివ్వాలి, మన కమ్యూనిటీని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళాలి అనే సదుద్దేశంతోనే ఈ పద్మశాలి ఇంటర్నేషనల్ అసోసియేషను ఏర్పడింది. మరి ఇప్పుడు అన్ని బ్రాంచ్లు కూడా అదేవిధంగా తమ తమ ప్రాంతాల్లో వాళ్ళందరూ కూడా మేమిచ్చే అమౌంట్తో కాకుండా ఇంకా లోకల్గా కూడా వేసుకొని వాళ్ళందరూ కూడా ఈ సేవా కార్యక్రమాలు ఇప్పటివరకు చేస్తూ వచ్చారు. అనేకమైన సేవా కార్యక్రమాలు చెప్పాలంటే టైం చాలదు, యాక్చువల్గా సేవలు అందించడం జరిగింది. మరి ఈరోజు ఇక్కడ ఇంకా సేవలు విస్తృతపరచాలి, ఇంకా అనేక మందికి మనం అనేక విధాలుగా సహాయం అందించాలి. విద్యార్థులందరికీ కూడా ఇంకా ముందు ముందు ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు అనేక విధాలుగా, అదే కాకుండా స్కిల్ డెవలప్మెంట్ కానివ్వండి, లేకపోతే ఇట్లాంటి సేవా కార్యక్రమాలు కూడా మనం ఇక్కడ నేర్పించి వాళ్ళందరినీ కూడా ఆర్థికంగా ముందుకు పోయేటట్లు చేయటానికి సంకల్పించి ఈ భవన నిర్మాణం టేకప్ చేయడం జరిగింది. ఈ భవన నిర్మాణం ఇప్పటి వరకు 4 ఫ్లోర్లు, 4 స్లాబ్లు కంప్లీట్ అయినాయి. ఇంకా 2 స్లాబ్లు వేయాల్సిన అవసరం ఉంది. తర్వాత ఇంటర్నల్గా కూడా దాన్ని ఇంకా మనకి దాని సేవా కార్యక్రమాలకు ఉపయోగపడే విధంగా దాన్ని తీర్చిదిద్దుకోవాల్సిన అవసరం ఉందన్నమాట. దీని అందరికి కూడా మన వాళ్ళందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇంకా సహాయ సహకారాలు అందించి ఈ భవన నిర్మాణానికి అందరూ కూడా తమ వంతు తమ ఆదాయాన్ని అనుసరించి తప్పకుండా సహకారాలను అందిస్తారని పద్మశాలి ఇంటర్నేషనల్ అసోసియేషన్ అధ్యక్షుడిగా నేను కోరుకుంటూ, ఈరోజు జరిగిన కార్యక్రమానికి నిజంగా మరి లక్ష్మీ పెరుమాళ్ గారు చేసిన తన సహకారాన్ని, మంగళగిరి బ్రాంచ్ తరఫున చేసిన సహకారాన్ని, ఆయన మంగళగిరి బ్రాంచ్ అధ్యక్షులుగా చేసిన సహకారాన్ని పద్మశాలి ఇంటర్నేషనల్ అసోసియేషన్ ఎప్పుడూ మర్చిపోదు. ఇదే భావితరాల్లో ఈ విధంగా అందరూ స్తంభించి మన వాళ్ళందరికీ కూడా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ ఈరోజు మీ అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలుపుతూ నాకు ఇచ్చిన అవకాశానికి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మంగళగిరి పద్మశాలి ఇంటర్నేషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున, విజయవాడ పద్మశాలి ఇంటర్నేషనల్ వెల్ఫేర్ తరఫున, మంగళగిరి బ్రాంచ్ తరఫున ఈ రోజున అధ్యక్షులు తాటిపాముల లక్ష్మీ పెరుమాళ్ గారి ఆధ్వర్యంలో పేద విద్యార్థులకు, విద్యార్థిని విద్యార్థులకు ల్యాప్టాప్లు అలానే నగదు బహుమతులు ఇవ్వడం జరిగింది. అలానే మన మంగళగిరి పట్టణ పరిసర ప్రాంతాల్లోని పేద విద్యార్థులకు ఇలా ఏదైనా అవసరమైతే ఈ మా సంఘం సర్దుబాటు చేస్తూ ముందుకెళ్తుందని, అలానే ఈ బిల్డింగ్ కూడా నిర్మాణం జరుగుతుంది, దానికి కూడా దాతలు సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Padmashali international welfare association Mangalagiri branch తరఫున మరి బ్రాంచ్ అధ్యక్షులుగా ఉన్నటువంటి తాటిపాముల లక్ష్మీ పెరుమాళ్ గారు మరి అనేక కుటుంబాలకి మరి బీటెక్ చదువుతున్నటువంటి ఇద్దరు పిల్లలకి, ఒకళ్ళు కొల్లి పల్లవి, ఇంకొక అమ్మాయి ఉడతా జయశ్రీ, వీళ్ళిద్దరికి కూడా వారికి ల్యాప్టాప్లు అందజేయడం జరిగింది.
వీళ్ళు ఎంత నిరుపేద కుటుంబాలంటే, ఒక కుటుంబం తల్లిదండ్రులు చేనేత మగ్గం నేస్తా ఆ పిల్లల్ని చదివిస్తూ ఉన్నారు. వాళ్ళు కనీసం బస్సు ఎక్కి రావడానికి కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి, ఆటో ఎక్కి రావడానికి. అటువంటి కుటుంబం వారికి ఆ పల్లవి అనే అమ్మాయికి ఈరోజు ల్యాప్టాప్ ఇవ్వడం జరిగింది. మరొక ల్యాప్టాప్ని మరి ఉడతా జయశ్రీ, తండ్రి లేడు, తల్లే మిషన్ కుట్టుకుంటూ మరి కుటుంబాన్ని పోషిస్తూ పిల్లల్ని చదివిస్తూ ఉంది. వాళ్ళిద్దరూ కూడా ల్యాప్టాప్లు కాలేజీలో చాలా ఇబ్బందిగా ఉంది. వాళ్ళు మీరు ల్యాప్టాప్ తీసుకురాకపోతే మరి కాలేజీ క్లాసులకు రావద్దు అని చెప్పేసి గట్టిగా మరి చెప్పే పరిస్థితులు ఉన్నాయి. ఆ పరిస్థితుల్లో పెరుమాళ్ళ గారితో సంప్రదిస్తే ఆయన ఇస్తానని చెప్పేసి చెప్పారు. అంతేకాకుండా తుమ్మ తేజశ్రీ, ఈ పాప తండ్రి లేడు, తల్లి బట్టల కొట్టులో చదువుతుంది. ఆ ఫీజు నిమిత్తం 11,000 రూపాయలు మరి ఆ విద్యార్థికి కూడా అందజేయడం జరిగింది. అంతేకాకుండా పంచుపర్తి కిరణ్ సాయి సిద్దిక్, ఈ బాబు మరి బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతున్నాడు. ఈ బాబుకు కూడా
నా చిన్న ఉద్యోగం.
మరి చాలా పేద కుటుంబం, చిన్న చిరుద్యోగి, ఒక దాంట్లో గుమ్మస్తాగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి. వారికి కూడా 15,000 రూపాయలు ఫీజుల నిమిత్తం అందజేయడం జరిగింది. మరియు జంజనం ప్రియనాగ ప్రత్యూష, ఈ అమ్మాయి బీటెక్ చదువుతూ ఉంది, పొట్టి శ్రీరాములు ఇంజనీరింగ్ కాలేజీ విజయవాడ. చాలా పేద కుటుంబం, వారు కూడా చాలా కష్టాల్లో ఉన్నారు. వారికి కూడా మరి 15,000 రూపాయలు ఫీజుల నిమిత్తం ఆ విద్యార్థినికి అందజేయడం జరిగింది. మరియు ఓట్ల హిమ మణికంఠ ఫస్ట్ ఇంటర్ చదువుతున్నాడు. తండ్రి పెరాలసిస్తో మరి మంచాన ఉన్నాడు. చాలా కష్టాల్లో ఉన్నటువంటి కుటుంబం. ఆ కుటుంబానికి కూడా మరి ఈరోజు 15,000 రూపాయలు మరి ఈ చదువు నిమిత్తం ఆ మణికంఠకు అందజేయటం జరిగింది. మరి చూస్తూ ఉన్నారు మీరు, పద్మశాలి ఇంటర్నేషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ స్థాపించి దాదాపు 17 సంవత్సరాలు కావస్తుంది.
ఈ 17 సంవత్సరాల కాలంలో దాదాపు 3 కోట్ల రూపాయలకు పైనే విద్యార్థిని విద్యార్థులకు కానివ్వండి, లేదా ఆపదలో ఉన్నటువంటి చేనేత కుటుంబాలకు కానివ్వండి, లేదా ఎవరైనా ఆరోగ్యం బాగా ఇబ్బంది అయ్యి ఆపరేషన్లు చేయాల్సి వస్తే వాళ్ళకి సహాయం అందించడంలో కానివ్వండి, ముందుండి 3 కోట్ల రూపాయలు ఇప్పటికీ సహాయ సహకారాలు అందించడం జరిగింది. దాదాపు 10 బ్రాంచులు మంగళగిరి, చీరాల, బాపట్ల, విజయవాడ మరియు విశాఖపట్నం తదితర ప్రాంతాల 10 బ్రాంచుల ద్వారా కూడా విశేషమైనటువంటి సేవలు అందిస్తూ ఉంది పద్మశాలి ఇంటర్నేషనల్ వెల్ఫేర్ అసోసియేషన్. ఒక మంగళగిరి ప్రాంతంలోనే ఎంతోమందికి సహాయ సహకారాలు Mangalagiri Padmashali international welfare association branch ద్వారా మరి విద్యార్థిని విద్యార్థులకు స్కాలర్షిప్లు, బుక్సే కాకుండా ఆర్థిక సహాయాలు కూడా మరి ఎన్నో చేయడం జరిగింది. ఇవాళ పేవా కేంద్ర కార్యాలయం నిర్మాణం కోసం మరి ఈరోజు ఇక్కడే ఈ నిర్మాణం జరుగుతూ ఉంది. ఈ నిర్మాణం జరుగుతున్న చోటే ఈ కార్యక్రమం పెట్టడంలో మరి అందరికి కూడా తెలియజేయాలనే ఉద్దేశం, పేవా ఏం చేస్తుంది అనేది. ఈ భవన నిర్మాణానికి ఎంతోమంది దాతల సహకారం ఇవాళ అవసరం కూడా ఉంది. దాదాపు 4.5 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మాణం అవుతున్నటువంటి పద్మశాలి ఇంటర్నేషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ భవనం ఇప్పటికే కొంతమంది దాతలు ముందుకొచ్చి సహకారం అందిస్తున్నారు. ఇంకా ఏదైతే లక్ష్యంతో మనం ముందుకెళ్తా ఉన్నామో కేవలం ఒక విద్యార్థులకే కాకుండా పద్మశాలీలు, పేదరికంలో చేనేత కుటుంబాలు అనేక చోట్ల అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వారందరికీ కూడా సహకారం అందించాలనే లక్ష్యంతో ఏర్పడిన పద్మశాలి ఇంటర్నేషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ ఈ భవనం ఉంటే ఇక్కడి నుంచే సేవా కార్యక్రమాలు చేయాలి అనే ఉద్దేశంతో దీని నిర్మాణం చాలా ప్రయాసాలతో మరి ఓర్చి ఈ నిర్మాణం కొనసాగుతూ ఉంది. అందరూ కూడా మరి దీనికి సహకరించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యంగా ఇంతటి దాతృత్వం మామూలుగా ఇందులో లేకున్నా కూడా అనేక సార్లు తాటిపాముల లక్ష్మీ పెరుమాళ్ గారు ఎంతోమందికి తెలియకోకుండా ఎంతోమంది విద్యార్థులకి సహాయ సహకారాలు అందించాల ఉన్నతికి పాటుపడుతున్నటువంటి సేవాగుణం ఉన్నటువంటి మంచి వ్యక్తిత్వం కలిగిన లక్ష్మీ పెరుమాళ్ గారు. వారికి ఈ సందర్భంగా పద్మశాలి ఇంటర్నేషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉంది.